వేములవాడ అయ్యప్ప స్వామి దేవాలయం ఆవరణలో శ్రావణ శుక్రవారం రోజున ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ సంతోషిమాత అమ్మవారు, శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, సరస్వతి అమ్మవారికి కుంకుమ పూజ జరుగును. కావున మహిళా భక్తులు, సుహాసినులు అధిక సంఖ్యలో కుంకుమ పూజలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కొండదేవయ్య పటేల్ వ్యవస్థాపక అధ్యక్షులు అయ్యప్ప స్వామి తెలిపారు.
వేములవాడ పట్టణ ప్రజలు, రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ, అయ్యప్ప స్వామి భక్తులు, షిర్డి సాయిబాబా, సంతోష్ మాత, సరస్వతి, మహాలక్ష్మి, దత్తాత్రేయ భక్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వేములవాడ అయ్యప్ప స్వామి దేవాలయం ఆవరణలో ఉన్న మహాలక్ష్మి, సంతోష్ మాత, సరస్వతి దేవాలయంలో ఇరవై మూడు తారీఖు శ్రావణ శుక్రవారం సందర్భంగా మహాలక్ష్మి వ్రత కుంకుమార్చన కార్యక్రమంలో ఆ రోజు జరపబడును. కావున మహిళా సోదరుమణులందరూ ఆ కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొని అమ్మవార్లకు పాత్రలు కాగలనని కోరుచున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.